ఇక మాయా వాళ్ళ నాన్న శశిధరే అవని శేఖర్ పనిచేసే ఆఫీస్ కి అసలైన బాస్. అవని శేఖర్ కి ఇద్దరు కలిపి ఒక ప్రాజెక్ట్ అప్పచెప్పి, శేఖర్ అండ్ అవని మీరు ఈ ప్రాజెక్ట్ ని సక్సెస్ఫుల్ గా చేసి మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది అని వాళ్ళ చేతికి ఫైల్ అప్పగిస్తూ ఉంటారు. ఇక స్టాఫ్ అందరు కూడా క్లాప్స్ కొడుతూ సంతోషపడుతూ ఉంటారు. అలాగే మాయా పెళ్లి విషయం కూడా అందరికీ చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో తొందరలో ఒక శుభకార్యం జరగబోతుంది, మా బేబీ అకేషన్, మీరందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు కాబట్టి మీరు ఆ అకేషన్ కి అటెండ్ కావాలి. మీ జాబ్స్ లో అందరూ మంచి పొజిషన్ కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the very best అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా క్యాబిన్ లోకి వెళ్దాం రండి సార్ అని పిలుస్తూ ఉండగా, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వస్తాను, అందరితో మీటింగ్ విషయాలు మాట్లాడతాను, ఓకేనా, ఎంగేజ్మెంట్ లో అందరం కలుద్దాం, బాయ్ ఆల్ ఆఫ్ you అని చెప్పేసి శశిధర్ వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ఆఫీస్ లో బాసు ప్రాజెక్ట్ మీకు అప్పగించారు కాబట్టి ఈ క్షణమే మొదలు పెట్టండి అని చెప్పడంతో వెంటనే అవని ఆ ఫైల్ చెక్ చేసి, శేఖర్ గారు మనం దీని గురించి తెలుసుకోవాలంటే ముందుగా బయటకు వెళ్ళాలి, వెళ్దామా అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా బయటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు కిట్టు ప్రసాదరావు డబ్బుల బ్యాగ్ పట్టుకొని దారిలో వస్తూ ఉండగా కారు గుద్ది యాక్సిడెంట్ అయి తన చేతిలో ఉన్న ఆఫీస్ డబ్బు బ్యాగ్ దూరంగా వెళ్ళిపడుతుంది. ఇక అటుగా వస్తున్న కిట్టుకి ఆ బ్యాగ్ దొరుకుతుంది. ప్రసాదరావు ఏమో డబ్బులు పోయినాయని చాలా టెన్షన్ పడుతూ జనాలందరూ కూడా వెతుకుతూ ఉంటారు. కిట్టు మాత్రం ఆ బ్యాగ్ తీసుకొని ఇంటికి పారిపోయొచ్చి కిటికీలోంచి లోపలికి చూస్తూ ఉండగా నిహారిక హాల్లో కూర్చొని నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటుంది. అంతలో వసంత వచ్చి కాఫీ ఇస్తూ అక్కడే కూర్చొని నెయిల్ పాలిష్ చూస్తూ, నువ్వు భలే కలేసుకుంటావు నిహారిక, ఈసారి నాకు కూడా తీసుకురా అని చెప్తూ ఉంటుంది. సరే వసంత గారు, ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా అని వసంత అడుగుతూ ఉంటుంది. కిట్టు వసంతం చూసి హాల్లో కూర్చొని కబుర్లు పెట్ట, ఈ డబ్బు విషయం ఎవరికి తెలియకూడదు, అక్కని ఎలాగైనా పంపించాలి అందుకే అని చెప్పేసి విజిల్ వస్తున్నట్టు నోటితో కిట్టు సౌండ్ చేస్తూ ఉంటాడు. ఇక నిజమే అనుకుని వసంత కుక్కర్ విజిల్ వస్తుంది ఇప్పుడే వస్తానుండు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళగానే వెంటనే కిట్టు లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి బంగారం రూమ్ లోకి రా అని పిలుస్తూ ఉండగా, ఎహే ఏంటి నీకు టైం పాడు ఉండవా, నాకు ఇప్పుడే వద్దు అని అంటూ ఉంటుంది. దాని గురించి కాదు వేరే మాట మాట్లాడాలి దాదా అని తీసుకెళ్లబోతూ ఉండగా అంతలో పెద్దరాజు అటుగా వెళ్ళటంతో తను గమనిస్తాడేమోనని టెన్షన్ పడుతూ ఉండగా, నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాను చూస్తూనే ఉన్నావు కదా, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి నెయిల్ పాలిష్ వేసుకోబోతూ ఉండగా ఈ కిట్టు మాత్రం నిహారిక మాట వినకుండా నిహారికని ఎత్తుకొని మరీ రూమ్ లోకి తీసుకుని వెళ్ళి డోర్ వేయగానే ఏంటి నీ బాధ, ఇప్పుడు నాకు మూడ్ లేదని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది. ఏహే అది కాదు, అనవసరంగా ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తు చేస్తున్నావు అని అరుస్తూ ఉంటాడు. సరే విషయం ఏంటి చెప్పు అని అడుగుతూ ఉంటుంది. వారం రోజుల నుంచి అన్నం లేని వాడికి మటన్ బిర్యానీ దొరికితే ఎలా ఉంటుంది అని కిట్టు అడుగుతూ ఉండగా వాడి ఆనందానికి అవధులుండవు అని నిహారిక అంటూ, ఎడారిలో మంచినీళ్ళే దొరకని వాడికి చిల్లుగా బీర్ దొరికితే ఎలా ఉంటుంది, అమృతంలా ఉంటుంది అని అంటూ ఉండగా ఇప్పుడు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు అని నిహారిక అడుగుతూ ఉండగా, చిల్లర దొంగతనాలు చేసేవాడికి రోజుకి ₹1 కోటి పడే హుండీ దొరికితే ఎలా ఉంటుంది, ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది, ఈ రోజు మనకి జాక్పాట్ తగిలింది, ఒక నిమిషం అని చెప్పేసి ఆ బ్యాగ్ తీసి ఓపెన్ చేయబోతూ ఉంటాడు. నిహారిక ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది.